టీడీపీ నేత మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్ విజయవాడ స్వరాజ్య మైదానంలోని అంబేద్కర్ స్మృతి వనాన్ని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి అని, అలాంటి వ్యక్తి పేరుతో జగన్మోహన్ రెడ్డి నీచ రాజకీయాలు చేస్తున్నాడని విమర్శించారు. ఇక్కడి అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేయబోయారని వైసీపీ చేస్తున్న ప్రచారం అవాస్తవమని, మహాశిల్పం కింద జగన్మోహన్ రెడ్డి పేరు తాటికాయంత అక్షరాలతో పేరు పెట్టడం నచ్చకనే కొంతమంది అంబేద్కర్ అభిమానులు జగన్మోహన్ రెడ్డి పేరు తొలగించడానికి ప్రయత్నించారని తెలిపారు.
కబ్జా కోర్, కూనీ కోర్ని రాజకీయాల నుంచి బహిష్కరించాలని చెప్పారు. ముండా కోర్లు అంటే ఎవరు? గత రెండు మూడు రోజులుగా టీవీల్లో విస్తృతంగా వస్తానని చూస్తా ఉన్నా. ముండా కోర్ ఎలా స్త్రీలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళు వస్తా ఉన్నారు. ముండా కోరు రాజకీయాల దూరంగా ఉంచాలి. పుండా కోర్ అంటే సజ్జల లాంటి వాడు, చెవులో విషం పూసేవాడు, సజ్జల రామకృష్ణ లాంటి లాంటి వాడు పుండా కోర్. కబ్జా కోర్లు మీకు అందరు తెలుసు, ఎవరు ఎక్కడెక్కడ ఆక్యుపై చేసి కబ్జా కోర్. ఇప్పుడు మా భూమి మా భూమి మా పొలాల భూమి నా నా స్థలం ఆక్యుపై చేశారు, జనం అంతా వస్తాం. కబ్జా కోర్. కూనీ కోర్, కూనీ కోర్లు కూడా మనకి ఎవరో తెలుసు. వాళ్ళని రాజకీయాల నుంచి తొలగించాలి, బహిష్కరించాలి. రాజకీయాల్లో ప్రజాసేవ చేయాలన్న వాళ్ళని ఆహ్వానించాలి. దోపిడీదారుల్ని, పుండా కోర్, ముండా కోర్, కబ్జా కోర్, కూనీ కోర్ని తొలగించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.